Hi hello welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. శివుని శివుని ఆశీస్సులు ఎప్పుడు మీకు ఎల్లకాలం ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో ఏమిటంటే, ఇది మన సోమ మొన్న సోమవారం పౌర్ణమి భోగి రోజు కలిసి వచ్చిన పౌర్ణమి రోజు వెళ్ళినాం మేము సోమవారం రోజు. ఇది ఏమిటి అంటే శ్రీ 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 సిద్ధేశ్వర ఆలయం. ఇది ఎక్కడ అంటే హన్మకొండలో. హన్మకొండలో ఎక్కడ అంటే బస్ స్టాండ్ నుంచి హన్మకొండ బస్ స్టాప్ ఉంది కదా, బస్ స్టాప్ నుంచి కొంచెం రైట్ సైడ్ తీసుకుంటే పద్మాక్షమ్మ టెంపుల్ వస్తుంది. పద్మాక్షమ్మ టెంపుల్కి పద్మాక్షమ్మ గుడి సారీ పద్మాక్షమ్మ గుట్ట, ఆ గుట్ట నుంచి ఆపోజిట్లో ఈ ఇది ఉంది. ఇది ఇక్కడ స్వయంభూగా శివుడు వెలిసిండు అన్నట్టు స్వయంభూ శివాలయం అంటారు దీన్ని, సిద్ధేశ్వర ఆలయం అంటారంట. ఇక్కడ కాలభైరవ స్వామి ఉన్నాడు. ఇక్కడ కాలభైరవాయ నమః. ఇప్పుడు లోపలికి వెళ్దాం పదండి, చూద్దాం లోపల ఎలా ఉందో. నేను ఫస్ట్ టైం వచ్చిన. ఇక్కడ లోపల ఎలా ఉంది, చాలామంది ఉన్నారు లోపల. కానీ మనకి లోపల తీయనీకి తీయని వీడియో తీయనీకి లేరు, ఎందుకంటే చాలామంది జనం ఉన్నారని చెప్పి తీయనీయలేదు. బయట వ్యూ ఇది. లోపల ఇది ఇక్కడ ప్రత్యేకత ఏమిటి అంటే మగవారు షర్ట్ లేకుండా, ఒంటి మీద ఏం లేకుండా, అంటే కింద పాయింట్ అన్నా లుంగి అన్నా ఉండాలి, పైన మాత్రం ఏం ఉండొద్దు. అట్లా వెళ్ళి టెంపుల్కి లోపలికి వెళ్ళి మనం అభిషేకం చేయవచ్చు. అభిషేకానికి హండ్రెడ్ రూపీస్, ఒక వంద రూపాయలు కడితే మన టోకెన్ ఇస్తారు. టోకెన్ ఇస్తే ఆ టోకెన్తో మనం ఎంతమంది వెళ్తే అంతమందితో మనకి అభిషేకం చేపిస్తున్నారు. నేను, మా పాప, బాబు ముగ్గురం వెళ్ళినాం. మా అక్క, మా అమ్మ, మా పా అక్క వాళ్ళ పాప వాళ్ళకు ఒక టికెట్, మాకు ఒక టికెట్ తీసుకున్నాం. మేము మేమే అభిషేకం చేసినాం. మళ్ళీ ఏంటంటే తల మనము లింగానికి ఆనిస్తామన్నట్టు, మనకి ఎలాంటి ఉన్నా పోతాయి అని చెప్పి, మన కర్మలు మారుతాయి అని చెప్పి అట్లా ఆనిస్తారు. వాళ్ళే అయ్యగారులే మనకి తల నానియమని చెప్తున్నారు. ఇది ఇక్కడ ఏంటంటే అగో బర్వాత అంటే డ్రెస్ పాయింట్ ఉండొచ్చు కానీ పైన షర్ట్ ఉండొద్దు అట్లా అన్నట్టు.
పో.
ఇక్కడ నవగ్రహాలు.
ఏం క్లియర్గా వస్తలేదు.
మా కొడుకు ఇప్పిండు డ్రెస్సు ఇప్పుడు వేసినగా మనకు అయిపోయింది కదా అని. ఇక్కడ నవగ్రహాలు అయిపోయినాక ఇంకా పైన అట కైలాసగిరి అని పైన ఉంది. ఇక్కడ ఏంటంటే శివుడే, శివుంది ఒకటి విగ్రహం ఉందన్నట్టు అక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు. ఇక్కడ ఏంటంటే కొంచెం వీడియో మా అక్క వాళ్ళ పాప తీసింది, కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోండి ప్లీజ్, ఏమనుకోకండి.
ఇక్కడ ఇగో ఇక్కడ శివలింగ ఇక్కడ విగ్రహం ఉంది, శివుంది. మొత్తం శివుని విగ్రహాలు. ఇక్కడ ఒక శివ విగ్రహం ఉంది. ఇక్కడ వినా ఏనుగులకి వెళ్ళి వాటర్ వస్తాయంట, నంది అది దాని మీద లింగం మీద పడేటట్టు. ఇక్కడ మొత్తం వాటర్ ఫాల్స్ ఉండేదట. అంటే ఇది ఏంటంటే కార్తీక పౌర్ణమి రోజు మా అక్క వచ్చిందంట. ఆ రోజు ఫుల్ వాటర్స్ వచ్చినాయట, వాటర్ ఫాల్స్ వేసిందట. కానీ ఇప్పుడు లేవు. అంటే ఇది స్పెషల్ డేస్ అప్పుడు, కార్తీక పౌర్ణమి, శివరాత్రి అప్పుడు వాటర్ వేస్తారు కావచ్చు. నా కొడుకు లోపలికి వెళ్ళాలని బాగా కోరిక ఉంది. అప్పుడు మా అక్క వాళ్ళు వచ్చినప్పుడు లోపలికి వెళ్ళనిచ్చిల్లట. ఇప్పుడు ఇవన్నీ కట్టిల్లని మా అక్క చెప్తుంది. ఇట్లా గేట్ తీస్తుంది, లోపలికి వెళ్దామని నా కొడుకున్న బిడ్డ. ఇక్కడ కూడా వాటర్ వచ్చినాయట అప్పుడు మా అక్క వాళ్ళు కార్తీక పౌర్ణమిలో వచ్చినప్పుడు, పౌర్ణమి రోజు మా అక్క చెప్తుంది. ఇది మేము హనుమకొండలోనే పుట్టి పెరిగినాం కానీ మాకు ఇది తెలియదు, ఇక్కడ ఉంది. అసలు నాకు తెలవాలంటే పద్మాక్షమ్మ గుట్ట నాకు పేరు పేరు వింటా కానీ చూస్తా కానీ ఎప్పుడు రాలేదు టెంపుల్కి. ఈసారి మొత్తం అన్నీ తిరిగేసినాము. ఈసారి సంక్రాంతి రోజు మంచిగా అన్నీ తిరగాలనుకున్నాం, తిరిగినాము. పౌర్ణమికి కలిసొచ్చుట్లా నేను శివాలయం దర్శనం చేసుకోవాలనుకున్నా, మా ఊర్లో శివాలయం చేసుకోవాలనుకున్నా. కానీ శివుడు ఇక్కడికి నన్ను రప్పించిండు. చాలా రోజుల కాంచి అనుకుంటున్నా, మాకు ఆ రోజు వెళ్ళి స్టేటస్ పెట్టుకున్న కాంచి. కానీ పౌర్ణమి రోజు మంచిగా కలిసి వచ్చింది, వచ్చిన నేను. ఇప్పుడు పైన ఇక్కడ శివుడు శివ పార్వతులది విగ్రహం ఉంది. ఇదేంటి మళ్ళీ కొంచెం పార్క్ పార్కింగ్ ప్లేస్ లాగా పార్క్ ఉంది అన్నట్టు, గార్డెను చాలా బాగుంది. ఇక్కడ శివలింగం ఉంది, నంది ఉంది, నంది ఉన్నాడు. ఈడ కూడా బాగుంది. ఇక్కడ పైనుంచి వ్యూ చూడండి, గుట్టల గుట్టల మధ్యలో ఈ గుడి ఉంది. ఈ గుట్టల మధ్యలోనే మొత్తం చుట్టూ చెట్లు పెట్టి ఇక్కడ నంది శివుడు పార్వతి శంకరుడు పార్వతి ఇద్దరున్నారు. మనకేందంటే శంకరుడు అంటాం కదా, మనకు శంకరుడు భోలా శంకరుడు. మీకు ఎప్పటికీ ఆయన ఆశీస్సులు మీకు ఉండాలని ఆయనను కోరుకుంటున్నాం. పైనుంచి చూడండి వ్యూ ఎలా ఉందో గుడి. ఇక ఇది గర్భాలయం, అక్కడనే స్వయంభుగా వెలిసిన శివుడు ఉన్నాడు. చూడండి చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది. నేను ఒక టూ త్రీ అవర్స్ అక్కడే ఉన్నాం మేము. మా పిల్లలు కూడా, నా కొడుకు అయితే ఇంకా కొద్దిసేపు ఉందాం ఇంకా కొద్దిసేపు ఉందాం అని అన్నాడు. కానీ ఏంటంటే అప్పటికే ట్వెల్వ్ అయిపోయింది, టు ట్వెల్వ్ థర్టీ వన్ అయింది. ఆ రోజు ఇంకా స్పెషల్ డే కాబట్టి వన్ వరకు ఉన్నారట. ఇక కిందికి వచ్చినాక మళ్ళీ ఒక్క రీల్ మా అక్క కూతురుండి రీల్స్ చేద్దాం, నువ్వు షార్ట్ వీడియోస్ పెట్టుకుంటూ అని మళ్ళీ అంటే మళ్ళీ వీడియో ఆడ అందరు ఉన్నారు చూస్తున్నారు అని నాకు కొంచెం మొహమాటం అనిపించింది. కానీ మా అక్క కూతురు వాటికి మా నార్మల్గా నడుచుకుంటూ వస్తే అయిపోతుంది కదా, నేను వీడియో తీస్తా అని చెప్పి తీసింది అన్నట్టు. దాదాపుగా మా అక్క కూతురే వీడియోలు తీస్తుంది ఆడికి వెళ్తే, నన్ను వీడియోలు తీయడానికైనా దేనికైనా, లేకపోతే నేనే వీ నేను వీడియోలో కనబడకుండా అన్నీ చూపించేదాన్ని. మామూలుగా అయితే తను ఉంది కాబట్టి తను వీడియో తీస్తుంటే నేను సైడ్కుండి ఎంజాయ్ చేస్తున్నా. కొంచెం ఆమె వీడియో ఇట్లా స్ట్రైట్గా పట్టుకోవడం పట్టుకునేసరికి కొంచెం వీడియో కొన్ని అటు ఇటు అవుతున్నాయి, ఏమనుకోకండి, కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోండి. ఇక్కడికి బయట తాళం వేస్తున్నారు అని చెప్పి పిలిస్తే పిలుస్తున్నారు అన్నట్టు టైం అయిపోయిందని ఇక వెళ్ళేస్తున్నాం బయటికి. కొంచెం వెనక పెట్ట వీడియో ముందుకు వచ్చింది, ఏమనుకోకండి. ఇక్కడ ఏంటంటే కాలభైరవ స్వామి ఏంటి బండకి నెరిసిండంట. ఇక్కడ ఇదిగో చూడండి, పిల్లలు హడావిడిగా ఆడ తాళం వేస్తున్నారంటే ఉరికొస్తున్నారు, ఉరికొచ్చి తీస్తున్నారు, అందుకే అలా వస్తుంది. చూడండి, ఇంతేనండి ఈ వీడియో. ఇంకా మీకు కావాలంటే డీటెయిల్స్గా నేను మంచిగా తీస్తాను మళ్ళీ వెళ్ళినప్పుడు, హన్మకొండకి వెళ్ళినప్పుడు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్లో కంపల్సరీ చెప్పండి. పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు అందుతుంది. Thank you.